హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే ఫైనల్గా అయితే మన బండి ధాన్యం బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఫైనల్గా అయితే వీడికెళ్ళి అయితే మనం మళ్ళీ కొవ్వూరు, రాజమండ్రి కొవ్వూరు పోవాలి. ప్రజెంట్లో అయితే ఇంకా కిరాయి రాలేదు. కిరాయి వస్తే వీడికెళ్ళి తీసుకొని చిన్న బయటికి వెళ్ళాలా. ఇప్పుడైతే మనకి ట్రాఫిక్ ఎదురవుతుంది. వీడికి వెళ్ళిపోగా చూడండి, ఇప్పుడైతే మనం లోడింగ్ పాయింట్కి వచ్చేసాం. ఇసుక మొత్తం ఇది గోదావరి, గోదావరి ఒడ్డు పక్కన మొత్తం ఇసుక లోడింగ్ బండ్లు మొత్తం అన్ని ఇక్కడనే అయ్యేది ఆంధ్రాలో. మనం ఇటుకెళ్ళి అయితే వైజాగ్ తీసుకుపోవాలి ఇసుక. ఇసుకకైతే మామూలు డిమాండ్ లేదు, ఎందుకో మరి. కాకపోతే మనకు అడిగిన ఉంది. అంటే ఎక్కడ ఎక్కడి నుంచి చూసినా కానీ ఇదే ర్యాంపులు ఉంటాయి. ఈ ర్యాంపులకి అయితే ఎత్తుకొని పోవాలి ఇసుక. మనం ప్రజెంట్లో అయితే ఇప్పుడు మేము నది కాడికి అయితే వచ్చేసినాం. పక్కన అయితే ఇంకో బండి లోడ్ అవుతుంది. ఆ బండి అయిపోయిన తర్వాత మన బండి లోడ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే మొత్తం Pushpa సినిమాలో ఎట్లా ఉన్నాయో పడవలు, చిన్న చిన్న పడవలు మొత్తం అవే పడవలు, చిన్న పడవలు. ఆడికెళ్ళి మొత్తం గోదావరిలో పోయి వాటి వాటిలో చిన్న దాంట్లో పడవలలో మోటార్ ఉంటుంది. ఆ మోటార్ ద్వారా ఇసుక గుంజుతారు. ఆ ఇసుక ఏంటంటే బయటికి తీసుకొచ్చి యార్డ్లో పోస్తారు. యార్డ్లో పోస్తే మనకు ఆ లోడింగ్ అనేది మనకి ఎత్తుతారు. అది ఒక్కొక్క చిన్న పడవ వచ్చేసి ఒక లారీకి లోడ్ అవుతుంది. చూడండి, ఆ మొత్తం మునిగేటట్టుంది. మరి ఎట్లా తీస్తారో ఏమో అర్థం కావట్లే. కానీ అదైతే ఏవో అక్కడ చూపి అక్కడ కనిపిస్తున్నదా, దాంట్లోకి వెళ్ళి ఇసుక మొత్తం తీసేది. మొత్తం ఏంటంటే Pushpa సినిమాలు ఎట్లా తీస్తారో అట్లా ఉంది మొత్తం కథ అయితే ఈడ. మన బండి అయితే ఆడ పెట్టినాం. ఈ బండి అయితే లోడ్ అయిపోయింది. మన బండికి అయితే ఇప్పుడు లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తుండు ప్రజెంట్లీ. చూసారు ఆ చిన్న చిన్న పడవలు ఉన్నాయి, భలేగా ఉన్నాయి. ఆ పడవలకి వెళ్ళి అయితే ఇసుక తెచ్చి మొత్తం పక్కన ఒడ్డు మీద పోస్తారు. ఆ ఒక్కో పడవ దాంట్లో ఒక్కో లారీ నిండిపోయింది. ఇసుక ర్యాంపులలో మొత్తం ఇవే పడవలు. అవి చూడండి, మిషన్ మొత్తం వాళ్ళకెళ్ళి తీస్తుంది, ఆ చిన్న పడవలకి వెళ్ళి తీస్తుంది. కానీ అది అంత వెయిట్ ఉంటుంది, దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై టన్నుల వెయిట్ తెస్తుంది ఆ చిన్న పడవ. మరి అంత వెయిట్ ఎట్లా ఆగుతుందో ఏమో మనకైతే అర్థం కావట్లేదు. ఆ నీటి మట్టానికి దగ్గరకు ఉంది మళ్ళీ అందులో ఆ పడవ అయితే. ఆ పడవ మరి ఎట్లా అవుతుందో ఏమో నీళ్ళల్లో, కానీ మునిగేటట్టు ఉంది. చూస్తా అంటే మునిగేటట్టు ఉంది లోపల. కానీ వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలా, భలే బాగా తీస్తారు. దాంట్లో లోపల పోయి మధ్యలో పోతుర్రు. ఓ వీడికెళ్ళి నాలుగైదు కిలోమీటర్ ఉంది నీళ్ళే, అంత దూరాన్ని పోయి తీస్తారు. ఆ మిషన్ అయితే భలే అన్లోడ్ చేస్తుంది. దాంట్లోకి వెళ్ళి ఒక లారీ లోడ్ అయితే పడుతుంది దాంట్లోకి వెళ్ళి.
చూడండి, Pushpa cinema టైపులో పోతారు రెండు పడవలు కలిసి. మొత్తం పడవల మీద తిరుగుడే వాళ్ళు. ఇంక ఎనీ టైం వాళ్ళు ఇసుక తెచ్చుడే, నైట్ అయినా కానీ డే అయినా కానీ ఇరవై నాలుగు గంటలు షిఫ్ట్ బై షిఫ్ట్ ఉంటుంది వాళ్ళకి. మొత్తం తీసుకొచ్చి ఒడ్డున పోస్తారు. ఎవరికి ఆర్డర్ ఉంటే వాళ్ళకు లారీ వాళ్ళకి ఎత్తారు. మొత్తం భలేగా ఉంది ఇదైతే. మనకు కనిపించినంత మెరన కను కంటికి కనిపించినంత మేర దూరాన ఉన్నది. చూడండి పడవలు ఎట్టున్నాయో. పడవలు అయితే మామూలు లేదు. మనకి సెల్లుకు జూమ్ తీసినంత దూరాన కనిపిస్తున్నాయి పడవలన్నీ. సేమ్ మన Pushpa సినిమాల సముద్రాలు వేసుకుపోతారు చూసినావా, అట్లా వేసుకుపోతుండే మన ఏది పడవల్ని. చిన్న ట్రాక్టర్తోనైతే లోడింగ్ చేస్తారు మన బండికి. ఇంకా స్టార్ట్ చేయలేదు ప్రజెంట్లీ, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తుండు. దాంతోనే మరి ఎన్ని బకెట్లు పడతాయి ఏమో తెలియదు. మన బండి పెద్ద బండి కాబట్టి బకెట్లు అయితే బాగానే పడతాయి. ఆ మిషన్తో పోసేది ఉండే కానీ ఆ మిషన్ అవతల పక్క పడవలలో తీస్తుంది కాబట్టి దీంతో పోస్తుండు. యాక్చువల్గా అయితే దీంతో పోస్తేనే మనకి లోడు మంచిగా వస్తుంది సమానంగా. ఆ మిషన్తో పోస్తే ఏమవుతుందంటే మొత్తం బొందలు బొందలు వస్తుంది. ఈ మిషన్ అయితే చిన్నది లోడర్ కాబట్టి సమానంగా వస్తుంది. బకెట్లు అయితే మరి ఎన్ని బకెట్లు పడతాయో తెలియదు. మన ఇటుకలు అయితే ఇసుకెత్తుకొని వైజాగ్ పోవాలి. మళ్ళీ ఇక ఆడ అయినాక చూడాలి మళ్ళీ కథ ఎట్లుంటుందో. మీకైతే మొత్తం సముద్రం అయితే కన్నా అది సముద్రం అంటారు, సారీ గోదావరి మొత్తం. లోతు మాత్రం అంత చిక్కని లోతు ఉంటుంది. బాగా మిస్టేక్లో జారిపడ్డామంటే ఈత రాని వాళ్ళు ఇక అంతే సంగతి. అయినా మనోళ్ళు ఎవరు ఎందుకు పోతారులే కానీ చూడండి అక్కడ చూడండి పడవలు, రెండు పడవలు కలిసిపోతున్నాయి. ఒకసారి ట్రైల్ వేద్దామని దాంట్లో పోతా నేను అంటే వద్దొద్దు, ఇతర వాళ్ళకి వేరే వాళ్ళకి పర్మిషన్ లేదు, దాంట్లో పోనీకి రావడం లేదు అని అన్నారు. మనం అయితే ఫైనల్గా లోడ్ అయిపోయింది. ఇక కాళ్ళకి ఇసుక మట్టి అంటిందని చెప్పేసి దీంట్లో కొట్టుకుంటున్నాం సముద్రాల. దాంట్లో పోదామని ట్రై చేసినా కానీ ఎంత పోదామని ట్రై చేసినా కానీ వాళ్ళు పోనీయట్లేదు. ఇంకో చూడండి ఆ బండి అన్లోడ్ చేసి లోడింగ్ పోతుంది ఇటుకలు అయితే. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు వాళ్ళకే పర్మిషన్ ఉంటుందట, ఇతరులకు పోవడానికి వీలు ఉండదట. ఎందుకంటే ఏదెట్లయినా ఇష్యూ అయినా ఇబ్బంది అవుతుంది. మన బండి అయితే ఫైనల్గా లోడ్ అయిపోయి మళ్ళీ బయటకు వచ్చేసినాం. రోడ్డు ఎక్కినాక మన బండి అయితే టైర్ అయితే పంచర్ అయిపోయింది. మనోడైతే జాకి పెడుతుండ్రు చూడండి. టైర్లు బాగాలేదు, టైర్లు ఏమంటే ఓనర్స్ టైర్లు వేయరు. పాపం కుర్రోడు, చిన్న కుర్రోడు కాబట్టి జాకి లేపలేకపోతుండు. అందులోటి లోడ్ బండి కాబట్టి నైట్ టైంలో ఇబ్బంది అవుతుంది. తొమ్మిదింటికి వాడు లేపితే బాగానే లేచిండు, పడుకుండు ఆల్రెడీ. పొద్దున్న దాకా నాలుగైదు బండ్లు చేసిండట. అన్న జ ఒళ్ళంతా అలసిపోయినట్టుందన్న అంటే, చేయి తమ్ముడు పైసలు ఎక్కువ ఇస్తాగా అంటే జర లేచిండు. మన బండికైతే టైర్కి బోల్ట్ కొట్టేసింది. అది ఏడ కొట్టిందో ఏం కదో అర్థం కావట్లేదు. చూడండి, కొత్త టైరే, బాగానే ఉంది టైర్ అయితే, కానీ మధ్యలో గుచ్చుకుంది ఆ బోల్టు. వీడు చూడండి అది ఎంత పెద్దగా ఉందో బోల్టు. దాన్ని సపరేట్గా ఆ టైర్కి గుచ్చుకుంటుందా అని చెప్పేసి ఒక పొట్టె తాడు లాంటి చూసి దానికైతే దిగ్గుంజి ఇటు నెక్కు కట్టిన, ఎందుకంటే మళ్ళీ దానికి గుచ్చుకుంటే ఇబ్బంది అయిద్దని.